హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం thirty four size blouse cutting కొలతలతో మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఇది ఎయిటీ పాయింట్స్ లైనింగ్ పీస్ అండి. మనకి హాఫ్ హ్యాండ్స్ చిన్నవే వస్తున్నాయి కాబట్టి నేను ఎయిటీ పాయింట్సే తీసుకున్నాను. మనకి ఫుల్ హ్యాండ్స్ కావాలంటే వన్ మీటర్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇప్పుడు థర్టీ ఫోర్ సైజు బ్లౌజు మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఇది ఒక వైపు అండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కోసం కట్ చేసుకుందాం. ఇది ఫోల్డింగ్ వైపు అండి. ఫోల్డింగ్ వైపు మనం బ్యాక్ పార్ట్ కోసం మెజర్మెంట్ చేసుకుందాం. దీనికోసం కింద వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ అండి, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి మనం బ్లౌజ్ పొడవు కోసం మార్క్ చేసుకుందాం. మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. మనం తీసుకున్న హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి విధంగా ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు మనం ఒక మార్క్ చేసుకుందాం. అలాగే పొడవు షోల్డర్ దగ్గర ఖర్చు కోసం అండి ఇంకొక half inch extra fifteen and హాఫ్కి మనం మార్క్ చేసుకుందాం. టోటల్గా మనకి కింద నుంచి లాస్ట్ నుంచి మనకి సిక్స్టీన్ ఇంచెస్ బ్లౌజ్ పొడవు అండి. అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని ఈ విధంగా సిక్స్టీన్ ఇంచెస్కి మనం బ్లౌజ్ పొడవు కోసం మార్క్ చేసుకుంటున్నాం. ఇలా ఈ సిక్స్టీన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇది బ్లౌజ్ పొడవండి. ఇప్పుడు లూజ్ కోసం మార్క్ చేద్దాం. లూజ్ వచ్చి మనకి థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్ సైజ్ కదా మనం తీసుకున్నది, అంటే థర్టీ ఫోర్ని నాలుగు భాగాలు చేద్దాం. థర్టీ ఫోర్ని నాలుగు భాగాలు చేస్తే మనకి థర్టీ ఫోర్ని నాలుగు భాగాలు చేస్తే మనకి ఎనిమిదిన్నర అండి. ఈ విధంగా టేప్ని ఎనిమిదిన్నరకి మార్క్ చేసుకుని మనం ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అండి, మీకు ఖర్చులు ఎక్కువ కావాలితే మీరు టూ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చు. నేను టూ ఇంచెస్ అండి, టూ ఇంచెసే ఖర్చుల కోసం మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. మీకు టూ ఇంకా ఖర్చులు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ ఇంచు ఎక్కువ మార్క్ చేసుకోవచ్చండి. ఇది బ్లౌజ్ పొడవు ఇంకా లూజ్ అండి. ఇప్పుడు ఫోల్డింగ్ వైపు పై వైపు అండి, పై వైపు నెక్ విడ్త్ కోసం టూ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నాను. మనకి థర్టీ ఫోర్ సైజ్కి టూ అండ్ హాఫ్ నెక్ విడ్త్ సరిపోతుందండి. ఈ విధంగా టూ అండ్ హాఫ్కి మార్క్ చేశాను. మనకి నెక్ పొడవు వచ్చేసి పదిన్నర అండి. మనం పదిన్నరకి ఒక పావు ఇంచు తగ్గించుకుని పది పావు ఇంచు అండి. పదిన్నర పదిన్నర మనకి నెక్క పొడవు పావు ఇంచు తగ్గించుకుని పైకండి పది పావు ఇంచుకి మనం నెక్క పొడవు కోసం మార్క్ చేసుకుందాం. మనం స్టిచ్ చేసేసరికి పదిన్నరకి కరెక్ట్గా సరిపోతుందండి.
ఇప్పుడు తీసుకున్న నడుం నెక్ పొడవు ఇంకా విడ్త్ ఈ రెండు కలిపి మనం ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకుందాం. ఇప్పుడు కార్నర్లో మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని నెక్ రౌండ్ కోసం ఇలా వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకుందామండి. మనకి కింద వైపు నెక్ విడ్త్ ఎక్కువ కావాలి అనుకుంటే మనం ఇక్కడ తీసుకున్న బాక్స్ కంటే ఒక పావించు ఈ విధంగా పైనుంచి కింద వైపు వచ్చేసరికి ఒక పావించు లోపలికి మార్క్ చేసుకుని ఇక్కడి నుంచి మనం నెక్ రౌండ్ తిప్పుకోవడం వల్ల మనకి కింద బ్రాడ్ కావాలనుకుంటే ఇలా మార్క్ చేసుకోవాలండి. నేను తీసుకున్నది ఇప్పుడు నార్మల్గానే తీసుకున్నాను. మీకు బ్రాడ్ కావాలి అనుకుంటే కొంచెం లోపలికి ఒక పావించు లోపలికి మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ అండి, మనం already neck two and half తీసుకున్నాం కదండి. షోల్డర్ కోసం మనం త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. మనకి ఇటు ఇటు స్టిచెస్ పోగా మనకి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని నెక్ పొడవండి, ఈ త్రీ అండ్ హాఫ్ దగ్గర నుంచి నెక్ పొడవు వచ్చి మనం సిక్స్ ఇంచెస్ అండి. ఇలా త్రీ అండ్ హాఫ్ దగ్గర నుంచి చంక పొడవు వచ్చి మనకి సిక్స్ ఇంచెస్ అండి. ఇప్పుడు మనం తీసుకున్న త్రీ అండ్ హాఫ్ నుంచి సిక్స్ ఇంచెస్ వరకు ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకుందాం. ఇలా ఈ విధంగా బాక్స్ డ్రా చేసిన తర్వాత మనం కార్నర్ నుంచి ఒకటి పావు అండి, ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసుకొని చంక రౌండ్ కోసం మార్క్ చేసుకుందాం. ఇది థర్టీ ఫోర్ సైజ్ కాబట్టి మనకి ఒకటి పావు సరిపోతుందండి. ఇంకా పెద్ద సైజ్ అయితే సైజ్ అయితే మనకి ఒకటిన్నర తీసుకోవాలి. ఇలా ఒకటి పావుకి మార్క్ చేసుకుని చంక రౌండ్ తీసుకుందాం. ఇది చంక రౌండ్ కోసం మనం టూ అండ్ హాఫ్ దగ్గర నుంచి చంక రౌండ్ తీసుకోవడానికి స్టార్ట్ చేయాలండి. ఇలా పై వైపు నుంచి టూ అండ్ హాఫ్ దగ్గర నుంచి మనం చంక రౌండ్ని తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఖర్చుల దగ్గరకు వచ్చేసరికి మనం ఎండ్ అయిపోవాలండి. ఇలా ఈ టూ అండ్ హాఫ్ దగ్గర నుంచి మనం తీసుకున్న ఒకటి పావు ఇంచుని కలుపుకుంటూ ఖర్చుల దగ్గరకు వచ్చేసరికి మనం ఈ విధంగా కలుపుకుంటూ చంక రౌండ్ని తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందామండి. నేను నార్మల్గానే తీసుకుంటున్నానండి. మీకు బ్రాడ్గా కావాలి నెక్ అనుకుంటే ఈ మెజర్మెంట్ ఒక పావు ఇంచు బయట వైపుకి మార్క్ చేసుకున్నాం కదండి, మీకు తెలియడం కోసమే మార్క్ చేశాను నేను. నేను నార్మల్గానే కట్ చేస్తున్నానండి.
ఇది బ్యాక్ పార్ట్ అండి. మనం ఇటువైపు బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదండి, బ్యాక్ పార్ట్కి ఆపోజిట్ ఈ చివరండి, ఈ చివర మనం హ్యాండ్స్ కోసం కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. మనకి చివర్లో సమానంగా ఉండేటట్టు కట్ చేసేసుకుందామండి. ఇది ఓపెన్స్ వైపు అండి, ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఫోల్డింగ్ వైపు మనం హ్యాండ్ పొడవు కోసం మెజర్ మెజర్మెంట్ తీసుకుందాం. ఫస్ట్ మనం ఖర్చు కోసం అండి, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను కింద వైపు. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనం హ్యాండ్ పొడవు అండి, సిక్స్ ఇంచెస్ మనకి హ్యాండ్ పొడవు. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుని అలాగే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అండి, మనం షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం. అంటే టోటల్గా మనకి సిక్స్ అండ్ హాఫ్కి హ్యాండ్ పొడవు కోసం మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసామండి. ఇప్పుడు ఓపెన్స్ వైపు అండి, ఓపెన్స్ వైపు మనం హ్యాండ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్కి అండి, ఇలా ఓపెన్స్ వైపు త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. ఇలా త్రీ ఇంచెస్కి లైన్ డ్రా చేసామండి. ఇప్పుడు మనకి చంక లూజ్ అండి, చంక లూజ్ వచ్చి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్. ఫిఫ్టీన్ ఇంచెస్లో సగం మనకి సెవెన్ అండ్ హాఫ్ అండి. ఈ విధంగా ఫోల్డింగ్ వైపు నుంచి పై వైపు నుంచి మనం తీసుకున్న త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ త్రీ అండ్ హాఫ్ వరకు ఈ విధంగా క్రాస్గా టేప్ని ఇలా పెట్టుకుని సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. ఇలా స్టార్టింగ్ నుంచి ఈ విధంగా మనం త్రీ అండ్ హాఫ్ వరకు సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. ఒకవేళ మీకు చంక లూజ్ ఇలా తెలియకపోతే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ చంక పైన మనం హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు వదిలేసిన దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచు వదిలేసిన దగ్గర నుంచి చంక రౌండ్ని ఈ విధంగా చూసుకుంటూ ఖర్చుల కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఖర్చుల వరకు మనకి ఎంతవరకు వచ్చిందో చూసుకున్నా మనకి చంక లూజ్ సరిపోతుందండి. ఈ విధంగా సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇదే సెవెన్ అండ్ హాఫ్ మనం ఇక్కడ మార్క్ చేసుకుందామండి ఇలా. అలాగే హ్యాండ్ లూజ్ అండి, హ్యాండ్ లూజ్ వచ్చి మనకి లెవెన్ ఇంచెస్ అండి, అంటే ఫైవ్ అండ్ హాఫ్. లెవెన్లో సగం ఫైవ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని ఈ ఫైవ్ అండ్ హాఫ్ నుంచి మనం తీసుకున్న చంక లూజ్ వరకు ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేద్దాం. అలాగే హ్యాండ్ రౌండ్ కోసం అండి, రౌండ్ కోసం స్టార్టింగ్ నుంచి ఇలా ఫోల్డింగ్ వైపు వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని ఈ వన్ అండ్ హాఫ్ నుంచి మనం తీసుకున్న చంక లూజ్ వరకు ఈ విధంగా డౌన్ చేసుకుంటూ హ్యాండ్ షేప్ తీసుకుందామండి. ఇలా ఈ వన్ అండ్ హాఫ్ నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ హ్యాండ్ షేప్ తీసుకుందాం. ఇప్పుడు మనం ఖర్చుల కోసం అండి, ఆల్రెడీ బ్లౌజ్కి మనం టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, అదే టూ ఇంచెస్ని మనం ఇక్కడ కూడా మార్క్ చేసుకుని ఖర్చుల కోసం తీసుకుందామండి.
ఇలా హ్యాండ్ షేప్ మొత్తాన్ని మనం కట్ చేసేసుకుందాం. మనం ఖర్చుల కోసం తీసుకున్న దగ్గర ఈ విధంగా టక్స్ పెట్టుకుందామండి. అలాగే స్టార్టింగ్లో కూడా ఇలా టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్లో కటింగ్ కోసం అండి. లో కటింగ్ కోసం హ్యాండ్ని ఈ విధంగా విడదీసుకుని ఒకవైపు మనం లో కటింగ్ కోసం కట్ చేసుకుందాం. మనం తీసుకున్న లో కటింగ్ కుట్టేటప్పుడు కంపల్సరీ ఫ్రంట్కే వచ్చేలా చూసుకోవాలండి. ఇలా లో కటింగ్ కోసం మనం స్టార్టింగ్లో టక్స్ పెట్టుకున్నాం కదండి సెంటర్లో, ఇక్కడి నుంచి మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకుందాం. ఇలా వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఆల్రెడీ మనం ఖర్చుల కోసం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదండి. ఈ ఖర్చులకి మనం మార్క్ చేసుకున్న వన్ ఇంచ్కి మధ్యలో మనం లో కటింగ్ కోసం మార్క్ చేసుకుందాం. అంటే మనం తీసుకున్న వన్ ఇంచ్ దగ్గర నుంచి ఖర్చుల వరకు మనకి సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందండి. సిక్స్ అండ్ హాఫ్లో సగం మూడు పావు అండి. ఈ మూడు పావు దగ్గర మనం లో కటింగ్ కోసం తీసుకుందాం. ఇక్కడ ఈ మూడు పావు దగ్గర హాఫ్ ఇంచు మార్క్ చేసుకుందామండి లోపలికి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్న వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ ఖర్చుల వరకు మనం లో కటింగ్ కోసం ఈ విధంగా షేప్ తీసుకుందామండి. ఇలా ఈ హాఫ్ ఇంచ్ని కలుపుకుంటూ ఖర్చుల దగ్గరకు వచ్చేసరికి మనం ఈ విధంగా కలిపేసుకోవాలండి, లేదంటే మనకి కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తాయి. అందుకే ఈ విధంగా మార్క్ చేసుకుని లో కటింగ్ కోసం కట్ చేసుకుందాం. ఇలా ఇది తెలియడం కోసం మనం ఇక్కడ కూడా టక్స్ పెట్టుకుందామండి. సరే కదా, హ్యాండ్ కటింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. మనం ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ తీసుకుందాం. అలాగే ఈ చివర హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి మిగిలింది ఈ పీస్ అండి. ఎయిటీ పాయింట్స్ మనకి ఈ పీస్ మిగిలింది. ఇందులో మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. మనకి కుట్టేది స్ట్రైట్ కట్టా లేదంటే క్రాసా చూసుకోవాలండి. మనం కుట్టే బ్లౌజ్ క్రాసా స్ట్రైట్ కట్టా చూసుకోవాలంటే ఇది క్రాస్ బ్లౌజా స్ట్రైట్ బ్లౌజా తెలుసుకోవడం కోసం మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని మనం ఇలా పట్టుకున్నప్పుడు సాగుతుందండి. ఒకవేళ మనకి స్ట్రైట్ కట్ ఇచ్చి స్ట్రైట్ కట్ కుట్టమంటే మనకి సాగదండి, ఇలా గట్టిగా పట్టుకుని ఉంటుంది. మనం వాళ్ళు స్ట్రై స్ట్రైట్ కుట్టమన్నారా లేదంటే క్రాస్ కుట్టమన్నారా చూసుకుని మనం బ్లౌజు స్టిచ్ చేయాలండి. మనకి ఒకవేళ స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే స్ట్రైట్ కుట్టమంటే పీస్ని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకోవాలి, ఇలా స్ట్రైట్గానే వేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్నది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ కటింగ్ మనకి చంక చివర్లు ఉన్నాయి కదండి, ఇలా బ్యాక్ పార్ట్కి చంక రెండు చివర్లు ఈ కార్నర్కి వచ్చేటట్టు, మనకి ఓపెన్స్ వైపు ఉంది కదా, ఈ ఓపెన్స్ వైపు ఈ చంక రెండు చివర్లు ఈ విధంగా వచ్చేటట్టు ఈ పీస్ని వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి బ్లౌజ్ ఫుల్ క్రాస్ వస్తుంది, అలాగే నీట్గా కూడా వస్తుందండి. ఇలా చంక రెండు చివర్లో ఇటు సైడ్కి వచ్చేటట్టు ఈ కార్నర్కి కలిసి వచ్చే కలిసి ఉండేటట్టు చూసుకుని వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చంక ఇంకా బ్లౌజ్ లూజ్ అండి, ఇవన్నీ మనం సేమ్ ఇలానే మెజర్మెంట్ వేసేసుకుందాం. ఇలా షోల్డరు ఇంకా చంక అండి, ఇక్కడ ఎలా అయితే ఉందో అలాగే లూజ్ కూడా మెజర్మెంట్ చేసేసుకుందాం. అలాగే చంక మనకి నెక్ అండి, బ్యాక్ నెక్ మనకి పెద్దగా వస్తుంది, అలాగే ఫ్రంట్ చిన్నది వస్తుంది కాబట్టి మనం నెక్ లూజ్ ఒక్కటే విడ్త్ ఒక్కటే మార్క్ చేస్తున్నానండి. లేదా పొడవు నేను ఇంకా మార్క్ చేయట్లేదు, పొడవు మార్క్ చేయ ఇలా చంక ఇంకా బ్లౌజ్ లూజు అలాగే పొడవు కూడానండి, మనం పొడవు కూడా మార్క్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ కార్నర్లో పీస్ సరిపో సరిపోవట్లేదు, అయినా పర్లేదు, మనం పొడవు అయితే మార్క్ చేసేసుకుందామండి. ఇలా పొడవు మార్క్ చేసుకుని ఈ పీస్ని పక్కన పెట్టేద్దాం. ఇలా మనం బ్లౌజ్ మొత్తం మార్క్ చేసేసుకున్నామండి, ఒక నెక్ తప్ప పొడవు లూజు మొత్తం మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకున్నది ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ కంటే ఒక టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకుందామండి. మనకి షేప్ బెల్ట్ వస్తుంది కదా, దీనికోసం మనం టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకుందాం. చూసారు కదా, మనకి ఇక్కడ ఆల్రెడీ పీస్ సరిపోలేదు, కానీ టూ ఇంచెస్ పైకి తీసుకోవడం వల్ల మనకి ఇక్కడ పీస్ సరిపోతుందండి కరెక్ట్గానే. ఇలా టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవండి, మనకి ఫ్రంట్ నెక్ పొడవు వచ్చి సిక్స్ ఇంచెస్ అండి. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ విడ్త్ కోసం మార్క్ చేసుకున్నాం కదండి, ఇంతవరకు మనం విధంగా బాక్స్ డ్రా చేసుకుందాం. మనం తీసుకున్న టూ అండ్ హాఫ్ విడ్త్కి ఇలా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత కింద వైపు మనం ఒక హాఫ్ ఇంచు పావించ్ అండి, ఒక పావించు లోపలికి మార్క్ చేసుకుందాం. ఇలా పావించు లోపలికి బాక్స్ని డ్రా చేసుకుందాం. ఎందుకంటే మనం ఈ టూ అండ్ హాఫ్లోనే తీసుకోవడం వల్ల నెక్ వీ షేప్ వస్తుందండి. ఫ్రంట్ నెక్ ఒక పావించు బ్రాడ్ తీసుకోవడం వల్ల మనకి రౌండ్ షేప్ వస్తుంది. అందుకే ఒక పావించు ఈ విధంగా లోపలికి మార్క్ చేసుకుని నెక్ షేప్ తీసుకుందాం. ఇప్పుడు ఈ పావించులో మనం మార్క్ చేసుకున్న ఈ బాక్స్ కార్నర్లోనండి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకుందాం.
చూసారు కదా, ఇలా తీసుకోవడం వల్ల మనకి నెక్ రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ వేసుకుంటాం కదా, ఈ షేప్ కోసం మనం నెక్ వైపు ఆల్రెడీ ఫ్రంట్ నెక్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ వైపు మనం టూ ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్ దగ్గర నుంచి ఇంకొక టూ ఇంచెస్ అండి, ఇంకొక టూ ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుందాం. అలాగే చంక వైపు ఇటు లాస్ట్ అండి, ఈ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుందాం. ఈ హాఫ్ ఇంచ్ నుంచి మనం తీసుకున్న టూ ఇంచెస్ వరకు ఈ లైన్ని మనం టూ ఇంచెస్కి లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్ని కలుపుకుంటూ ఒక క్రాస్గా లైన్ మార్క్ చేసుకుందామండి. ఇక్కడ ఆల్రెడీ మనం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకున్నాం కదండి, ఈ హాఫ్ ఇంచ్ని నెమ్మదిగా మనం టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్ లైన్కి ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ అదేవిధంగా మనం తీసుకున్న ఈ టూ ఇంచెస్ కూడా మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడికి ఈ విధంగా కరువు షేప్లో మార్క్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఈ హాఫ్ ఇంచ్ నుంచి నెమ్మదిగా కలుపుకుంటూ ఈ టూ ఇంచెస్కి కలిపిన తర్వాత నెమ్మదిగా ఈ విధంగా ఈ టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుందామండి. ఇది ఫ్రంట్ పార్ట్ షేప్ అండి. ఇలా ఫ్రంట్ పార్ట్ షేప్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఫ్రంట్ చంక లో కటింగ్ అండి. మనకి ఫ్రంట్ పార్ట్ కంపల్సరీ లో కటింగ్ ఉండాలి హ్యాండ్కి, అలాగే చంకకు కూడా లో కటింగ్ అయితే ఉండాలండి. ఇప్పుడు లో కటింగ్ కోసం మనం ఆల్రెడీ చంక విడ్త్ తీసుకున్నాం కదండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేద్దామండి. అలాగే చంక పొడవు కూడా మనం తీసుకున్న చంక పొడవు కూడా ఈ విధంగా ఒక బాక్స్ బాక్స్ లాగా మనం ఈ విధంగా కలిపేసుకుందామండి. చంక పొడవు ఇంకా విడ్త్ తీసుకున్నాం కదా, ఇంతవరకు బాక్స్ డ్రా చేసుకుందాం. ఇది మనం బ్యాక్ పార్ట్కి తీసుకున్న చంక రౌండ్ అండి. అంటే మనం కార్నర్లో ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకుని చంక రౌండ్ తీసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనం ముప్పావు ఇంచే మార్క్ చేసుకుంటున్నామండి. అంటే వన్ ఇంచ్ కంటే కూడా ఒక్క పావు ఇంచు తక్కువకి మార్క్ చేసుకుని మనం చంక రౌండ్ తీసుకుందాం. మీరు ఇలా తీసుకోవడం వల్ల లో కటింగ్ చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా లో కటింగ్ కోసం లోపలికి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందామండి. ఈ లో కటింగ్ దగ్గర నుంచి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం మార్క్ చేసుకుందామండి. డాట్స్ కోసం ఇలా నెక్ వైపు అండి, నెక్ వైపు నుంచి లోపలికి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది మెయిన్ డాట్ కోసం అండి. ఇలా నెక్ వైపు నుంచి లోపలికి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మనకి ఇటు ఒకటి పావు ఇంచు, అదేవిధంగా ఇటు ఒకటి పావు ఇంచు అండి.
మనం ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇటు ఒకటి పావు ఇటు ఒకటి పావు మార్క్ చేసుకుని, అలాగే డాట్ పొడవు వచ్చి మనకి టూ అండ్ హాఫ్ అండి. ఈ టూ అండ్ హాఫ్ వరకు ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా ఇటు ఒకటి పావు ఇటు ఒకటి పావు, ఇది మెయిన్ డాట్ అండి. అలాగే సైడ్ డాట్ కోసం ఇలా కింద వైపు నుంచి మనం ఆల్రెడీ షేప్ తీసుకున్నాం కదా, ఈ షేప్ దగ్గర నుంచి కింద వైపు నుంచి టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. ఇది సైడ్ డాట్ అండి. దీని పొడవు కూడా మనకి టూ అండ్ హాఫ్ అండి. అలాగే దీని వెడల్పు వచ్చి మనం ఇటు పావించు ఇటు పావించు అండి. ఇది సైడ్ డాట్. ఇంకా చంక డాట్ అండి. చంక డాట్ కోసం మనం చంకని పైన ఒక వన్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా ఒక వన్ ఇంచ్ వదిలేసి చంకని హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ వదిలేసి హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ టక్స్ పెట్టుకుందామండి. ఇక్కడ మనం చంక డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక డాట్ పొడవు వచ్చి మనకి మెయిన్ డాట్ నుంచి మనకి మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్ డిస్టెన్స్ వరకు చంక డాట్ వేసుకోవాలండి. ఇలా మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్ డిస్టెన్స్ వరకు చంక డాట్ వేసుకోవాలి. ఇలాగే ఇది కూడా మనకి ఇటు ఒక పావించు ఇటు పావించు వెడల్పుతో మనం ఈ డాట్ వేసుకోవాలండి. ఇది చంక డాట్. ఈ విధంగా మనం డాట్స్ వేసుకోవడం వల్ల షేప్ చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందామండి. షేప్ బెల్ట్ కోసం మనం షేప్ బెల్ట్ పొడవు వచ్చి మనకి తీసుకున్న బ్లౌజ్ లూజ్ ఉంది కదండి, మనం ఆల్రెడీ టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకున్నాం. ఈ టూ ఇంచెస్ ఖర్చులు మనకి తీసుకున్న లూజ్లో ఒక టూ ఇంచెస్ తగ్గించుకుని షేప్ బెల్ట్ తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం మెయిన్ డాట్ వేసుకుంటాం కదా, ఈ మెయిన్ డాట్ వేసిన తర్వాతే మనం షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కాబట్టి తీసుకున్న లూజ్ కంటే ఒక టూ ఇంచెస్ తీసుకుంటే తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. ఇది లెవెన్ ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు మనం నైన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత మనం సైడ్ మిగిలిన పీస్ ఉంటుంది కదండి, ఈ పీస్లో నేను షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకుంటున్నాను. ఇలా షేప్ బెల్ట్ పొడవు వచ్చి మనకి నైన్ ఇంచెస్ అండి. ఇలా నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. అలాగే షేప్ బెల్ట్ మనం ఇక్కడ టూ ఇంచెస్ పైకి తీసుకున్నాం కదండి, బ్యాక్ పార్ట్ కంటే టూ ఇంచెస్ పైకి తీసుకుని ఇంకొక హాఫ్ ఇంచ్ కరువు కోసం పైకి తీసుకున్నాం, అంటే టూ అండ్ హాఫ్. ఇంకా ఎక్స్ట్రా ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని త్రీ ఇంచెస్ని మనం ఇటు చివరండి ఒక చివర మార్క్ చేసుకుంటున్నాం. ఇది చంక వైపు వస్తుందండి. మనం మార్క్ చేసుకున్న త్రీ ఇంచెస్ చంక వైపు వస్తుంది. అలాగే మనకి ఉక్సులు పట్టి వైపు వచ్చే దగ్గర మనం తీసుకున్న త్రీ త్రీ ఇంచెస్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ రెండింటికి సెంటర్లో టూ అండ్ హాఫ్కే మార్క్ చేసుకుంటున్నానండి.
ఇలా టూ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని కలుపుకుంటూ షేప్ బెల్ట్ కోసం షేప్ తీసుకుందామండి. ఇది ఇప్పుడు మనం తీసుకున్న త్రీ ఇంచెస్ చంక వైపు వస్తుంది. ఈ త్రీ అండ్ హాఫ్ మనం ఉక్సులు పట్టి వైపు వస్తుందండి. ఇది సెంటర్. ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడ మనం టక్స్ పెట్టుకుందామండి. ఇది ఇది వేసుకునేటప్పుడు మనం ఉక్సులు పట్టి వైపు రావాలి, ఇది చంక వైపు రావాలి. ఇది తెలియడం కోసం నేను ఇక్కడ టక్స్ పెట్టానండి. ఇలా ఆది బ్లౌజ్ లేకుండానే మనం కొలతలతో థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ కొలత బ్లౌజ్ కటింగ్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.